Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో చాలా చాలా రుచిగా కమ్మగా ఉండే మెంతికూర పప్పుని డిఫరెంట్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. మీరు నార్మల్గా పప్పు వండుకుంటే ఎలా ప్రిపేర్ చేసుకుంటారు? కుక్కర్లో కందిపప్పు, మెంతికూర, అలాగే పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసి ప్రిపేర్ చేస్తారు కదా. బట్ ఇది మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుంది. తప్పకుండా ఇక్కడ నేను చూపించబోయే విధంగా ఒక్కసారైనా సరే ఈ మెంతికూర పప్పుని ట్రై చేయండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి నచ్చుతుంది, 100% నేను గ్యారంటీ. సో ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా కమ్మగా ఉండే ఈ మెంతికూర పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫస్ట్ ఈ కందిపప్పుని ప్రిపేర్ చేసుకోవడం కోసం ప్యాన్లోకి ఒక కప్పు కందిపప్పుని వేసుకోండి. ఇవి వచ్చేసి 150 గ్రాముల వరకు ఉంటాయన్నమాట. వీటిని లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకొని పప్పు చేస్తే చాలా రుచిగా ఉంటుంది. మీరు ఏ పప్పు చేసుకున్నా సరే ఇలా వేయించి చేసుకోండి, చాలా కమ్మగా వస్తుంది. చూసారా, ఇలా కొంచెం లైట్గా రంగు మారాలన్నమాట, అస్సలు మాడిపోకూడదు. పప్పు కనుక మాడింది అంటే టేస్ట్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది. జస్ట్ మనకి మంచి సువాసన వస్తూ లైట్గా కలర్ చేంజ్ అయ్యేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కందిపప్పుని ఒక కుక్కర్లోకి వేసుకుని శుభ్రంగా 2-3 సార్లు కడగండి. ఇలా కడిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ 2 చిన్న కట్టల నుంచి తుంచిన మెంతాకును వేసుకుంటున్నాను. ఇక నేను పెద్దగా ఉండే మెంతాకును వేసుకుంటున్నాను కదా, చిన్నగా ఉండే మెంతాకైనా సరే మీరు వేసుకోవచ్చు. అయితే మెంతాకుని ఎక్కువగా వేసుకోవద్దు, ఎక్కువగా వేసుకున్నారంటే పప్పు మనకి చేదుగా వచ్చేస్తుంది అనమాట. అందుకని చూసారు కదా, ఇక్కడ నేను చూపించిన క్వాంటిటీలో వేసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి మీడియం సైజులో ఉండే ఉల్లిపాయని, సగం ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. మిగిలిన సగాన్ని మనం తాలింపు వేసేటప్పుడు యూస్ చేస్తామన్నమాట. అలానే 3 మీడియం సైజులో ఉండే టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మెంతికూర పప్పులో ఎప్పుడైనా సరే టమాటాలు కొంచెం ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అలాగే అర టీ స్పూన్ దాకా పసుపుని, 1 టీ స్పూన్ దాకా నూనెని, ఒక గ్లాసు నీళ్ళని వేసుకోండి. మనం మంచినీళ్ళు తాగే గ్లాసు ఉంటుంది కదా, ఆ గ్లాస్ తోటి ఒక గ్లాసు నీళ్ళని వేసేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టుకొని 4-5 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఈ పప్పు ఉడికేలోపు ఒక మిక్సీ జారుని తీసుకోండి. ఇందులోకి 3 లేదా 4 పచ్చిమిర్చిని మీరు తినే కారానికి తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. అదేవిధంగా 4-5 వరకు ఎండుమిర్చిని కూడా వేసుకోండి. చెప్పాను కదా, పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ మీరు తినే కారానికి తగ్గట్టుగా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక 8 నుంచి 10 వరకు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోండి, పొట్టుతో సహా వేసుకోవాలి. ఈ మూడింటిని కూడా కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి, మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోకూడదు. చూసారా, ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను. ఇలా కచ్చా పచ్చాగా కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కనిపిస్తూ ఉండాలన్నమాట. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది వేసుకొని పప్పు చేసుకుంటే రుచి ఉంటుంది, అస్సలు మీరు నమ్మలేరు, చాలా రుచిగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పచ్చిమిర్చి ఎండుమిర్చి మిశ్రమాన్ని రెడీగా పక్కన పెట్టేసుకోండి. సో ఇక్కడ నాకు కుక్కర్ 4 విజిల్స్ వచ్చింది. 4 విజిల్స్ వచ్చి కుక్కర్ విజిల్కున్న ఆవిరి మొత్తం కూడా పోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, పప్పు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పప్పుని పప్పు గుత్తితో ఈ విధంగా చక్కగా మెదిపేసుకోండి. పప్పుని ఈ విధంగా మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇందులోకి ఉసిరికాయ సైజ్ అంత చింతపండు నుంచి తీసిన చింతపండు రసాన్ని వేసుకుంటున్నాను నేను. మీరు తినే పులుపుకు తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి.
ఇందులోనే ఒక అర గ్లాసు వరకు నీళ్ళను కూడా వేసుకొని కలుపుకోండి. కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక గిన్నెను పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, అలాగే జీలకర్ర. ఈ పోపు దినుసుల్ని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. పోపు దినుసులు వేగిన తర్వాత 2 ఎండుమిర్చిని తుంచుకొని వేసుకోండి. అలాగే ఇందాక సగం ఉల్లిపాయను పెట్టుకోమని చెప్పాను కదా, ఆ సగం ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఉల్లిపాయ ముక్కలు లైట్గా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఈ తాలింపును వేయించుకునేటప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోండి. తాలింపు ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చిమిర్చి ఎండుమిర్చి పేస్ట్ అంతా కూడా వేసేసుకొని లో ఫ్లేమ్లోనే ఇదంతా కూడా పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇది వేయించుకునేటప్పుడు కూడా మంచి సువాసన వస్తుంది. నార్మల్గా అయితే మనం ఏం చేస్తాం, కుక్కర్లోనే పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ ఏదో ఒకటి వేసేసుకొని ఉడికిస్తాం కదా. అలా కాకుండా ఒకసారి ఎలా చేసి చూడండి, మీరందరూ కూడా లైక్ చేస్తారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా నచ్చుతుంది. ఎందుకంటే ఈ పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి నూనెలో వేగుతుంది కాబట్టి దీని టేస్ట్ అనేది అసలు వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. సో వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ దాకా ధనియాల పొడిని కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని మనం ముందుగా ఉడికించి మెత్తగా మెదిపి పెట్టుకున్న ఈ పప్పును కూడా వేసేసుకోండి. ఇదే కుక్కర్లో నేను కొంచెం నీళ్లు వేసి వేసుకుంటున్నాను. మా ఇంట్లో అయితే పప్పు అనేది కొంచెం పలచగా ఉంటే ఇష్టపడతారనమాట. అందుకని నేను ఇక్కడ కొంచెం పలచగానే ప్రిపేర్ చేస్తున్నాను. మీరు పప్పు గట్టిగా తినే వాళ్ళైతే నీళ్ళని తగ్గించుకొని వేసుకోవచ్చు. ఈ పప్పులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఈ పప్పుని ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. మనం చింతపండు రసాన్ని వేసుకున్నాం కదా, అదంతా కూడా చక్కగా ఉడికేంత వరకు ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. 5 నిమిషాల తర్వాత పప్పు చూసారా ఇలా తుకతుకా ఉడుకుతూ ఉంటుంది కదా, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికేటప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసుకొని కలిపేసుకోండి. అంతే, చాలా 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 కమ్మగా ఉండే మెంతికూర పప్పు రెడీ అయిపోయింది. పల్లెటూరుల్లో అక్కడక్కడ ఈ విధంగా ప్రిపేర్ చేస్తారనమాట. చాలా కమ్మగా ఉంటుంది అసలు. తప్పకుండా మీరు కూడా ఈ పద్ధతిలో ఒక్కసారైనా సరే మెంతికూర పప్పును ట్రై చేసి చూడండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.